Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా శ్రీ గురుదత్త ప్రభువులో నాకు ఇచ్చిన ఆశీర్వాదంలో నాకు జరిగిన అనుభవాలు మనకు షేర్ చేసుకొని శ్రీ గురుదత్త ప్రభులు ఇచ్చిన ఆశీర్వాదంతో వారు చెప్పించే విషయాలు మీకు చెప్తున్నా కదండి. వారే చెప్తుండ్రు, వినేది వారే, చెప్పేది వారే, వినిపించేది వారే. మనదేం లేదండి. దత్తప్రభు దయ వలన మనము ఈ వీడియో చేసుకోగలుగుతున్నామండి. చేసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అది వీక్షించి ఆచరణలో పెట్టుకొని ధన్యులు కావాలని నా మనవండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అయితే ఈరోజు చాలా మనము పర్వదినము, చిత్తా నక్షత్రము, శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభు జన్మించిన నక్షత్రం అండి. ఈ నక్షత్రం రోజు మనము పారాయణం చేసుకుంటున్నాం కదండి ఒక అధ్యాయము. అది ఇంతకుముందు నెలకొకసారి వస్తుంది కండి ఈ నక్షత్రం. ఈ నక్షత్రం ఇంతకుముందు 32వ అధ్యాయం చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు 33వ అధ్యాయం మనము డైరెక్ట్గా పారాయణం చేసుకుందామండి. చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదాన్ని పాత్రలు అవుదాం. దాంట్లో జరిగే అనుభవాలు, దాంట్లో వచ్చే విషయాలు, మళ్ళీ మనకు అర్థమైన విషయం, శ్రీ గురుదత్త ప్రభులు తెలిపిన విషయాలు మళ్ళీ మనము తర్వాత వీడియోలలో మాట్లాడుకుందామండి. జై గురుదేవదత్త. మనకి పారాయణ చేసుకున్న అదృష్టం కలిగించినందుకు శ్రీపాద ప్రభులకు, దత్తప్రభుకు కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి సాష్టాంగ దండ ప్రణామాలు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇది గ్రంథం అండి, చూడండి. 33 అధ్యాయం అండి. దత్త దిగంబర దత్త దిగంబర 211. జయ గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. అధ్యాయం 33. శ్రీపాదుల వారే స్వయంగా రమణి నరసింహరాయల వివాహం జరుపుట. మేము శ్రీపాదుల వారి అనుజ్ఞను గైకొంటిమి. శ్రీపాదుల వారిట్లనిరి, నాయనలారా, మీరిచ్చటి నుండి బయలుదేరి శ్రీ పీఠికాపురముకు పొండు. నా యొక్క మంగళమయ ఆశీర్వాదములు మీకు తోడు నీడగా నుండును. శ్రీ మహాగురువుల ఆజ్ఞ వరకు నేనును శ్రీ ధర్మగుప్తుల వారును కృష్ణకు ఈవల ఒడ్డున చేరితిమి. ఒక బండ మీద శ్రీచరణుల పాదముద్రలు చూచితిమి. శ్రీపాదుల వారు సూర్య నమస్కారములు ఆ బండ మీద నిల్చొని చేసేటి వారట. శ్రీచరణుల పాదముద్రను ఆ బండ మీద చూచి మేము ఆశ్చర్యానందములకు పొందితిమి. మేము పంచదేవ్ పహాడ్ అను గ్రామం చేరితిమి. మేము ఒక జొన్న చేనులో నేర్పడిన దారి వెంబడి పోవుచుంటిమి. ఆ చేను యజమాని మమ్మల్ని సాధారణంగా ఆహ్వానించెను. తినుటకు మధురమైన ఫలములను సమర్పించెను. తీయటి మజ్జిగను త్రాగుటకు నిచ్చెను. ఆ పంట కాపు పేరు నరసింహరాయుడు. అతడు తన చేతిలోను ఒక ఇంటిని నిర్మించుకొనెను. ఒకరోజు తన ఇంటిలో విశ్రమించి ఆతిథ్యం స్వీకరించవలసిందని కోరాను. మేము సరే అంటిమి. అతడు శ్రీచరణుల లీలా వైభవమును ఈ విధంగా చెప్పసాగాను. అయ్యా, నా పేరు నరసింహరాయుడు. నేను చిన్నప్పుడు చాలా దుర్బలుడను, పిరికివాడను గా ఉంటిని. నా తల్లిదండ్రులు చిన్నతనంలోనే గతించిరి. నేను మా మేనమామ ఇంటా పెరిగి తిని. మా మేనత్త మహా పరమగయ్యాలి. ఇంట్లో బండెడు చాకరీ చేయవలసి వచ్చేటిది. పొలంలో పని కూడాను భారీగా ఉండేటిది. మా మేనమామకు రమణికు అను ఒక కూతురుండెను. ఆమె సౌందర్యమున ఊరిలోనున్న మా కులస్తుల ఇండ్లలోని బాలికలందరిలోనూ మిన్నగా నుండెను. అంతేకాకుండా ఆమె సుగుణాల రాశి, దైవభక్తి కలిగినది. శ్రీకృష్ణుని ఆరాధ్య దైవంగా ఆరాధించేటిది. మా మేనత్త పాసిపోయిన అన్నమును నాకు పెట్టుటకు ఆమె సహించలేకపోయేటిది. నాకు ఆహారం అతి స్వల్పము, ఆదరణ శూన్యము, పని పాటలు మాత్రం భారీగా నుండేటివి. మా రమణి తన తల్లిని చూడకుండా నాకు మధురమైన ఫలములు వెచ్చటి అన్నమును పెట్టుచుండేటిది. ఒకవేళ మా మేనత్త కంటపడినా నాకు దెబ్బలతో పాటు ఆమె కూడా దెబ్బలను చివాట్లను పొందవలసి వచ్చేటిది. నా మేనమామ మంచివాడైనను తన భార్యకు ఎదురు చెప్పలేని అసమర్థుడు. ఒక్కొక్కప్పుడు నా మేనత్త బలిష్ఠులైన తక్కిన కాపు కులస్తులైన యువకుల చేత నన్ను తన్నించేటిది. అసలే నేను దుర్బలుడను. ఈ దెబ్బల వల్ల నేను మరింత దుర్బలుడనైనాను. నాలో పిరికితనం పాటు కూడా ఎక్కువ. అందుచేత ఇరుగు పొరుగు వారు కూడా నన్ను చాలా అసమర్థునిగా చూచేటివారు. నాకంటే వయసులో తక్కువ ఉన్న వారిని కూడా నేను లోకు అయిపోయి తిని. మా రమణి అందాల రాశి కావున మా ఊరిలోని కాపు యువకులలో ఆమెను పెండ్లాడవలననేడి కోరిక మిక్కుటము నుండేటిది. మా రమణికి నన్ను వివాహం చేసుకునవలెననేడి కోరిక కలదు. నాకు ఆస్తిపాస్తులు లేవు, శరీరం దుర్భరము, పైపెచ్చు పిరికివాడను. మా మేనమామ ధనవంతుడు, ఆస్తిపరుడు. అతడు మంచివాడైనను ధనరాశపరుడు. మా మేనత్త గయ్యాలైనను పొగడతలకు పొంగిపోయి మోసపోయేటి స్వభావమును కలిగి ఉండేటిది. మా రమణి శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థించుచు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తన భర్త కావాలని ప్రార్థించుచుండేటిది. ఇంతలో మా ఊరికి ఒక దొంగ సాధువు వచ్చెను. అతడు కాళీమాతను పూజ చేయుననియు భూత భవిష్యత్ వర్తమానము చెప్పగలవాడుననియు ప్రచారము మిక్కుటముగా కాజొచ్చెను.
అతని వద్ద నిజంగానే కొన్ని శక్తులుండెను. ఊరిలోని వారికి అతడు చెప్పు జోస్యము 100కి 100 పాలు సత్యంగా నుండెను. అతడు మా మేనత్తను తన మాయ మాటలతో లోబర్చుకొనెను. అతడు మా ఇంట కాళీ పూజ చేయుటకు ఏర్పాట్లు చేయబడెను. మా రమణి ప్రతిరోజు పూజ చేసుకొను కృష్ణుని మట్టి విగ్రహము ఆ ఇంట నుండి విసిరివేయబడవలనని అతడు చెప్పెను. మా మేనత్త అంగీకరించినది. మా రమణి బోరు బోరున ఏడిచినది. కానీ ఫలితము శూన్యము. ఆ దొంగ సాధువు పూజ చేయుటను ప్రారంభించెను. కాళీమాతకు అనేక కోళ్లు బలిగా ఇయ్యబడెను. వాటి రక్తంచే పూజా గృహమునంతయు బీభత్సంగా నుండెను. మా ఇంటిలో మానవ కపాలములు ఇంకను మరికొన్ని విచిత్రమైన శ్మశాన సాధన సామాగ్రియు ఉంచబడెను. ఈ పూజ తతంగమంతయును అయిన పిమ్మట ఆ ఇంటిలో ఒక చోట విశేషమైన నిధి నిక్షేపములు లభించునని, దానితో కుటుంబమంతయును ఐశ్వర్యవంతమగునని అతడు ఇంటిలోని వారినందరను నమ్మించెను. ఆ దొంగ సాధువునకు వశీకరణ విద్య కూడా తెలియను. అతడు ఆ విద్యా సాయంతో మా రమణి యొక్క సౌశీల్యమును హరింపవలనని పన్నాగము పన్నెను. అతడు చేయు చిత్ర విచిత్ర పూజా విశేషము వలన మా రమణి ఆరోగ్యము క్షీణింపసాగెను. ఆమె పూర్వము రమణి వలె కాక వింతగా ప్రవర్తింపసాగెను. అర్ధరాత్రి వేళ ఆమె రక్తపానం చేసేటిది. మేకలను కోళ్లను వధించి ఆ రక్తమును ఆమెకిచ్చుచుండేటిది. ఆమె అన్నపానం బదులు రక్తమును మాత్రమే త్రాగుచుండేటిది. దొంగ సాధువు ఆమెలో కాళీమాత ప్రవేశించినదనియు అందువలన రక్తం త్రాగుచున్నదనియు, కాళీమాత తొలగిపోగానే ఆమె మామూలు మనిషి అగుననియు, రక్తతర్పణము లేనిదే కాళీమాత శాంతించదనియు, నిధి నిక్షేపములు లభించవనియు నమ్మబలుకుచుండెను. ఇల్లు అంతయును నానా బీభత్సముగా నుండేటిది. ఉన్నట్లుండి ఆహార పాత్రలు నూతిలో పడుచుండేటివి. ఇంటిలో అక్కడక్కడ మానవ అస్థిపంజరం కూడా అగుపడుచుండేటివి. అర్ధరాత్రి వేళ వింత వింత ఆకారములు గోచరించి భయంకరమైన ధ్వనులను చేయుచుండేటివి. మా ఇల్లంతయును శ్మశాన భూమి వలె నుండేటిది. మా మేనమామ దొంగ సాధువును ఇంటి నుండి వెడిలిపోమ్మని చెప్పే అంతటి ధైర్యము కలవాడు కాడాయను. మా మేనత్త కొద్ది రోజులు ఈ కష్టమును ఓర్చుకున్న ఎడల నిధి నిక్షేపం లభించును కదా అని ఆశతో నుండేటిది. మొత్తము పరిస్థితి అంతయును అయోమయముగాను అస్తవ్యస్తముగాను ఉండెను. ఒకానొక రాత్రి సమయమున ఆ దొంగ సాధువు మా రమణిని సమీపించెను. ఆమె వశీకరణముకు లోనై ఉండుట వలన తన కోరిక నెరవేరి తీరునని అతడు భావించెను. అతడు తనను సమీపింపగానే మా రమణి బిగ్గరగార్చి మహాభయంకరంగా ఒక ఇనుప వస్తువు తీసుకొని అతని తలపై బాదెను. ఆమె ఆ విధంగా ఎందుకు చేసెనో ఆమెకు తెలియదు. తన వశీకరణ ఉన్న వ్యక్తి హఠాత్తుగా ఎలా ఈ విధంగా ప్రవర్తించనో దొంగ సాధువునకు తెలియదాయను.
శ్రీపాదుల ఆర్తత్రాణ పారాయణ తత్వము. తెల్లవారిన తదుపరి ఒక బీద బ్రాహ్మణ యాచకుడు మా ఇంటికి వచ్చెను. మా రమణి ఇంటి బయటకు వచ్చి మా ఇంటిలో భూత ప్రేత పిశాచములు చాలా ఉన్నవనియో మీకు కావాలన్న వాటిని భిక్షగా స్వీకరించవచ్చునని చెప్పాను. ఆ బ్రాహ్మణుడు వల్లే అనెను. తెల్లవారిన తదుపరి ఆ బీద తెల్లవారిన తదుపరి అతనికి వదనార విందము ప్రశాంతంగాను ఉజ్వలంగాను ఉండెను. ఇంతలో మా మేనమామ బయటకు వచ్చాను. అయ్యా, మా ఇంట్లో అస్తవ్యస్త పరిస్థితులున్నవి, నీకు కావాలన్న పరిస్థితులను సృష్టించే దుష్టశక్తులను దానంగా గైకొనవచ్చునని చెప్పాను. ఇంతలో మా మేనత్త వచ్చెను. భిక్ష ఇచ్చుటకు మా ఇంట ఏమీ లేదు, మా ఇంటనున్న దారిద్ర్యమును నీకు కావాలన్న భిక్షగా స్వీకరింపుమనెను. నేను కూడా ఇంటిలో నుంటిని. స్వామి, నా యొద్ద మా తాత ముత్తాతల కాలం నుండి వచ్చుచున్న వెండి తాయెత్తు ఒకటి వలదు, మీకు సమ్మతమైన ఎడలా దానిని భిక్షకు స్వీకరింపవచ్చును. నేను వెండి తాయెత్తును భిక్షగా ఇచ్చితిని. ఇంతలో ఆ దొంగ సాధువు అప్పుడే శ్మశానం నుండి కొన్ని మానవ కపాలములను తెచ్చెను. అతను విటకారంగా పోయి, బడుగు బాపడా, నీవు వలయనన్నచో మా ఈ మానవ కపాలమును భిక్షగా స్వీకరించవచ్చుననెను. అతడు వల్లే అనెను. ఇంతలో మా ఇంటిలో దివ్య ప్రకాశం ఒకటి కానానయ్యను. ఆ వచ్చిన బ్రాహ్మణుడు అదృశ్యుడాయను. ఆ దివ్య ప్రకాశం వలన దొంగ సాధువునకు ఒళ్ళంతయు మంటలు కలగనారంభించెను. ఆ ప్రకాశం నందలి ఒక కిరణము మా రమణిలో ప్రవేశించెను. ఆమె స్వస్థురాలయ్యను. మా మేనత్తకు పక్షపాతం వచ్చి మాట పడిపోయెను. మా మేనమామకు విపరీతమైన వణుకు పుట్టెను. నాకు విపరీతమైన ధైర్యం కలిగెను. నా శరీరంలో ఏదో నూతన శక్తి ప్రవేశించి నేను ఎంతో బలశాలిని అని అనిపించినది. మాంత్రికునకు నోట నుండి రక్తధారలు వెడలి వానిలోన్న సర్వశక్తులు ఊడిగిపోయెను. ఆ దివ్య ప్రకాశము మానవరూపం ధరించినది. ఆర్తత్రాణపారాయణుడు సమస్త దేవీ దేవతా స్వరూపుడును, సమస్త దేవీ దేవతా స్వరూపుడను, ఆది మధ్యాంతరహితుడను అయిన శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య భవ్య స్వరూపమది. శ్రీచరణుడు ఇట్లన్రి, నిజమైన కాళీమాత విధ్వంసం చేయునది సాధకుల్లోని దాగి ఉన్న కామ క్రోధాది రాక్షస శక్తులను, అంతేకాని ఆమె కోళ్ళు మేకలు మొదలగు వాటిని కోరదు. ప్రాణమయ జగత్తునకు చెందిన రాక్షస శక్తులు కాళీ రూపము ధరించి రకరకముల బలిదానములు కోరుచుండును. అసలైన కాళికామాతకు ప్రేమ, శాంతి, దయ మున్నగు శుభలక్షణములు ఉండును. ప్రాణమయ జగత్తులోని రాక్షస శక్తులు, అసురి శక్తులు, భూత ప్రేతాదులు మేము పలానా పలానా దేవతలమని చెప్పుకొని శూద్ర విద్యలను ప్రదర్శించును. శూద్రమాంత్రికులు వాటిని ఉపాసించుచు లోకములకు ఎంతయో ఉపద్రవములు కలిగించుచున్నారు. ప్రాణమయ జగత్తులోని రకరకాల ప్రేతాత్మలను కూడా దేవతా శరీరం ధరించు శక్తి కలదని గ్రహింపుడు. అయితే ఆయా దేవతా రూపములందు దైవశక్తులు మాత్రం ఉండవు. ధర్మము అడుగంటినప్పుడు నేను అవతరించదని అభయము ఇయ్యబడినది. ఆ అభయమును అనుసరించే ఈ శ్రీపాద శ్రీవల్లభ అవతారం వచ్చినది. ప్రేమ, శాంతి, దయ, కరుణ, అనంతమైన శక్తి వీటితో కూడినది ఈ అవతారము అని సెలవిచ్చిరి. మా గృహమంతయును శుద్ధి చేయబడినది. దొంగ సాధువును వెడలగొట్టితిమి. మా మేనత్తకు శ్రీచరణుల అనుగ్రహం వలన పక్షపాతం తగ్గినది. శ్రీపాదుల వారు స్వయంగా తమ దివ్యహస్తంతో ఆశీర్వదించి రమణికి నాకును వివాహం చేసిరి. అప్పుడు యథార్థంగా వారి వయసు 12 సంవత్సరాలు మాత్రమే. ఆ సమయంలో వారు పీఠికాపురంలోనే ఉండిరి. లీలా శరీరంతో ఈ పంచదేవ్ పహాడ్ నందుండిరి. ఆనాడు మాకు వారు ప్రసాదించిన అక్షతలు ఇవే. కాలాంతరమున ధర్మగుప్తుడు శంకరభట్టు అను వారు వచ్చెదరనియు వారికి కూడా కొన్ని అక్షతలు నిమ్మని శాసించిరి. ఆహా, ఎంతటి లీలమయ అవతార స్వరూపము! శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయం జయము. 33 అధ్యాయము చిత్తా నక్షత్రం రోజు చేసిన ఈ అధ్యాయం సంపూర్ణం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. మనం ఈ పారాయణం చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీపాద శ్రీ వల్లభులకు దత్తప్రభు కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు. జయ గురుదేవ దత్త. అయితే మనము శ్రీ గురు దత్త ప్రభుల గురించిన విషయం మాట్లాడుకుంటూ చిత్తా నక్షత్రం రోజు చాలా మంచి రోజు కాబట్టి ఎక్కువ మనము శ్రీ గురు దత్త ప్రభులను ధ్యానం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. అయితే ఇందులో ఇప్పుడు మనం చెప్పడం జరిగింది కదండి, వారు నాకు అర్థమైంది, కొద్దిగా కొద్దిగా చెప్పి మనము ఈ వీడియోను ముగిద్దామండి. వారు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరి మంచి నిజమైన భక్తులకు, అసహాయులకు, అశాంతి పరులకు అశాంతి కలిగించిన, మంచి వారికి అశాంతి పరులకు కాదు, మంచి వారికి అశాంతి కలిగించిన, నిర్భయ అంటే ఏమీ సహాయత లేని అమాయకులను బాధించిన ఆయన స్వయంగా వస్తాడంట. ఆయన 12 సంవత్సరాల వయసున్న ఆకారంలో వచ్చి వారికి ఒక కుటుంబం ఎంత అలాంటి పరిస్థితుల్లో వారికి సహాయం చేసి కాళీమాత స్వరూపం, నిజ స్వరూపం ఏంటిదో తెలియజేయడం జరిగింది. ఆమె అమ్మ జగన్మాత. ఎవరో చెప్పిన మాటలు నమ్మకండి. వారు వస్తారు, వీళ్ళు వచ్చిండ్రు, ఈ శక్తులు వచ్చినాయి, అవి వచ్చినాయి అని చెప్తారు. అవన్నీ ప్రాణమయ లోకంలో నుండి వస్తాయి. ఇది నిజమే. వారే వచ్చి నేనే కాళీమాతను, నేనే ఇంకో మాతను ఇంకోరని చెప్తారు. వారు ఎవరు? దేవుళ్ళు అనేవారు. పరమాత్మ తెలుగు వెలువడిన వీళ్ళు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్తప్రభువు యొక్క వారి నిరాకరతత్వం జ్యోతి స్వరూపం నుండి వెలువడిన కాంతి పుంజాలే. వారు ఆ పరమాత్ముడు ఎలా ఉంటాడో అలానే ఉంటారు. పరమాత్ముడు ఓన్లీ ఆయన చేసేది వేరు, వీరు మాత్రం ఆయన ఎలా ప్రవర్తించమంటే అలానే ప్రవర్తిస్తారు, అంతే ఉంటుందండి. వేరే రకంగా సొంతంగా ఏం చేయరు. వారు మంచి చేసే కొరకే వారిని పంపించడం జరుగుతుంది పరమాత్ముడు. ఇప్పుడు ఆయనే వచ్చిండు కదా, అంత పెద్ద ప్రాబ్లం ఉన్నప్పుడు వచ్చి సహాయం చేసిండు, ఇది గుర్తుంచుకోండి. కాబట్టి ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదండి. తండ్రి పరమాత్మ, తండ్రి దత్త పరమాత్మ, అమ్మ లలిత పరమాత్మ, శివ పరమాత్మ, కాళిక పరమాత్మ, మీ ఇష్టదేవాన్ని ఎవరైనా పక్కకు పరమాత్మను కలుపుకుంటూ మీరు చదువుకుంటూ మీరు వారిని ప్రార్థన చేస్తే మనకు సహాయం లభిస్తుందండి. ఇది నేను స్వానుభవంతో చెప్తున్నా అండి. మనము ఇంకొక విషయం అండి, అంటే ఇందులో నాకు అర్థమైన విషయమే, మనము సమర్పణ భావంతో ఉండి చేయాలండి. అప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన, మన రిక్వెస్టు, మన బాధ ఆయన ముడుతుందండి. దత్తార్పణం. ఈ సమర్పణ భావము, నిజమైన సమర్పణ భావము, పూర్తిగా 100% సరెండర్నెస్ అంటే అది సమర్పణ భావం, సరెండర్నెస్ రెండు అర్థాలు ఒకటే. మీ ఇష్టదైవాన్ని కూడా పూర్తిగా అప్పచెప్పి, తండ్రి నాకు అర్థమైతలేదు చూడు తండ్రి పరమాత్మ అని అడిగితే మనకు ఉపశమనం లభిస్తుంది, కొంతలో కొంత అయినా మన సహాయం లభిస్తుందండి. ఇది పరమసత్యం అండి. ఇది గుర్తుంచుకోండి. ఎవరో చెప్పిన మాటలు మీరు నమ్మకండి, అవి కాదు, అవి వాస్తవాలు కాకపోవచ్చు. నాకు తెలిసిన విషయం మీకు చెప్పినండి. మీరు నాకు శ్రీ గురు దత్త ప్రభు ఇచ్చిన ఆశీర్వాదంతో వారు, నేను చెప్పలేని వారు చెప్పించిన విషయం మీకు చెప్పడం జరిగింది. ఈరోజు మనము చిత్తా నక్షత్రం రోజు పారాయణము ఇదే అండి. మళ్ళీ మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ పరమలు, కోటి కోటి కృతజ్ఞతలండి. దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జై గురు దత్త దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.